ఆ గ్రామంలో పంచాయతీ కార్యదర్శి సేవకుడు ఉన్నట్టా లేనట్టా? ఇదంతా ఎంపీడీఓ పర్యవేక్షణ లోపమేనా? నెల్లూరు రూరల్ గ్రామీణ మండలంలోని గొల్ల కందుకూరులో స్థానిక ప్రజలు పలు సమస్యలతో గ్రామ సచివాలయం చుట్టూ ప్రదక్షిణాలే గాని ప్రయోజనం లేకుండా పోతుంది. ఈ సచివాలయంలో కొన్ని నెలలుగా అరకొర సిబ్బందికే పరిమితమై పూర్తి స్థాయిలో ప్రజా ప్రయోజనాల నిమిత్తం ప్రజా సమస్య పరిష్కార మార్గదర్శకులు కరువవుతున్నారు. ఇదంతా మండలాధికారి పర్యవేక్షణ లోపమే కట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ఒక వృద్ధురాలు పంచాయతీ కార్యదర్శి కోసం సచివాలయం వద్ద పడిగాపులు కాస్తూ బీటీ News కు చిక్కిన దృశ్యం సచివాలయ సిబ్బంది పనితీరుకు సాక్ష్యం.
సెక్రటరీ.
సెక్రటరీ ఇంటి కాగితం పేరు మారి ఉంది. సార్ వస్తే మళ్ళీ మారుస్తారని చెప్పారు.
ఆహా.
ఎప్పుడు వస్తారో తెలవదు.
వస్తున్నాడా ఈడ మీకు సెక్రటరీ వస్తున్నాడా?
వస్తాడు అన్నారు, ఎప్పుడు వస్తుండో ఎప్పుడు పోతుండో తెలవదు.
సర్లే, వస్తాను, ఫోన్ చేశాను.
అదే.